హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో ఉన్న బిర్యానీ లవర్స్ అంతా కలిసి ఒక స్పెషల్ ట్రీట్కి అయితే వచ్చేసాం. నేను, మా ఇద్దరు అక్కలు, అలాగే అక్క వాళ్ళ పిల్లలు, చిన్నపాటి ఆర్మీనే రెడీ అయింది. మొత్తం బిర్యానీ ఫినిష్ చేయడానికి అయితే వచ్చేసాం. చూడడానికి అంత నార్మల్ ఫ్యామిలీలా ఉన్నాం కదా, కానీ హోటల్ ఎంట్రన్స్ దగ్గర మా అసలు క్యారెక్టర్స్ బయట పడతాయి. ఈ ప్లేస్ రెస్టారెంట్లా లేదు, ఫ్యామిలీ ఫోటోషూట్ స్పాట్లా అయితే ఉంది. ఎవరి గోల వాళ్ళదే అన్నట్టు ఇక్కడైతే ఫొటోస్, వీడియోస్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేసాము. బిర్యానీ తినే కన్నా ముందే ఇక్కడైతే ఇంత ఎనర్జీ అయితే ఖర్చు చేయాలి. కొద్దిసేపు హోటల్ ముందు అయితే ఫొటోస్ అలాగే వీడియోస్ అయితే తీసుకున్నాము. నేనేమో వీడియో తీస్తూ బిజీ ఉంటే వీళ్ళైతే సెల్ఫీస్ తీసుకుంటూ బిజీ ఉన్నారు. అందరం కలిసి అయితే హోటల్కి వెళ్ళాము. టోటల్ 12 మెంబర్స్ అయితే వెళ్ళాము. మాకు ఎక్కడైనా టేబుల్ దొరకాలంటే ఒక ప్లానింగ్, ఒక ఆపరేషన్ చేయాల్సిందే. అయినా సరే అందరం కలిసి బయటకు వచ్చామంటే ఆ ఫీలింగే వేరు, చాలా బాగా అనిపిస్తుంది. అందులో మా పిల్లలు, మా ఫ్యామిలీ మొత్తం ఇంత ఎనర్జెటిక్గా ఉండడానికి కారణం వీళ్ళే. నిజం చెప్పాలంటే వాళ్ళు చేసే చిన్న చిన్న పనులు, వాళ్ళ నవ్వులు మా అందరికి మంచి జోష్ని అయితే ఇస్తాయి. వాళ్ళు అల్లరి చేసిన ఆ తర్వాత వాళ్ళు నవ్వు చూసే కోపం ఎక్కడికి పోతుందో కూడా తెలియదు. పిల్లల గోల, హడావిడి, నవ్వులు ఇవన్నీ ఉన్నప్పుడే కదా మంచి ఫ్యామిలీ ఫుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. బయట అయితే అన్ని ఫొటోస్ కంప్లీట్ అయ్యాయి. ఇక ఆలస్యం చేయకుండా లోపలికి అయితే వచ్చేసాం. ఫుడ్ స్టోరీ స్టార్ట్ చేద్దాం. మరి ఇప్పుడు హోటల్ లోపలికి అయితే వచ్చేసాం. టేబుల్ అయితే సెలెక్ట్ చేసుకుని అయితే కూర్చున్నాం. సైలెంట్ కూర్చుంటారా అంటే హోటల్కి వెళ్ళామంటే పిల్లలు అయితే చిచ్చరు పిడుగులు అయిపోతారు. వాళ్ళ కోసం ఒక్కొక్కసారి అయితే భయం వేస్తుంది మాకైతే హోటల్కి వెళ్ళాలంటే. ఇంట్లోనే వాళ్ళ అల్లరి ఆపలేం మనము, మళ్ళీ బయటకు వచ్చి హోటల్స్లో ఆపాలంటే మన వల్ల అవుతుంది అస్సలు కాదు. వీళ్ళైతే చాలా అల్లరి చేస్తారు. మళ్ళీ 6 మెంబర్స్ ఉన్నారు, ఒకరికన్నా ఒకరు ఎక్కువ. వీళ్ళైతే చాలా అల్లరి చేస్తారు. మా ఫ్యామిలీ మొత్తానికి వీళ్ళే లీడర్స్, హైపర్ యాక్టివ్గా ఉంటారు. మా ఫ్యామిలీ పైన లుక్ వేసేయండి, నేను చెప్తాను. ఫ్యామిలీ మా పెద్దక్క, మా పెద్ద బావ ఇక్కడ కూర్చున్న వాళ్ళు. అక్కడ నేను, మా ఆయన, మా ఆయన పక్కన మా చిన్నక్క, మా చిన్న బావ. మా చిన్నక్కకి ఇద్దరు కొడుకులు, మా పెద్దక్కకి ఇద్దరు కూతుర్లు, నాకు ఒక పాప, బాబు. మా అక్క వాళ్ళ చిన్న కూతురు అయితే వీడియో తీస్తుంది, అది మిస్ అయిపోయింది. ఈ వీడియోలో అయితే చూసేయండి. మా ఫ్యామిలీలో మెయిన్ పిల్లర్స్ మిస్ అయ్యారు. మెయిన్ పిల్లర్స్ ఎవరంటే మా అమ్మ, మా డాడీ. ఇద్దరితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు 14 మంది అయితే అయ్యాము ఫ్యామిలీలో. మెయిన్ పిల్లర్సే మిస్ అయ్యారు. వాళ్ళు విలేజ్లో ఉంటారు కాబట్టి రాలేదు. మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తాను మా పేరెంట్స్ని. మమ్మల్ని పెంచి పోషించి ఇంత పెద్దవాళ్ళని అయితే చేసేసారు. మా పేరెంట్స్కి మా కన్నా మా పిల్లలంటే చాలా ఇష్టం. వాళ్ళనైతే చాలా ప్రేమగా చేస్తారు. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం, అంత ప్రేమ ఉంటుంది పిల్లలకు కూడా. అమ్మమ్మ తాత అంటే చాలా ఇష్టపడతారు. మా పాప అయితే ఫోన్లో అస్సలు మాట్లాడదు, కానీ వెళ్తే మాత్రం వాళ్ళ వెనకాలనే వాళ్ళ చుట్టే తిరుగుతూ ఉంటుంది. ఆమె కూడా చాలా ఇష్టం. అమ్మమ్మ ఇంటికి వెళ్దామంటే వెళ్దామంటది. ఎవరు పేరెంట్స్ అయినా సరే పిల్లల పైన చాలా ఇష్టం చూపిస్తారు. మన్మడు మన్మరాలు అంటే ఇంకా ప్రేమగా కేరింగ్గా చేస్తారు. మీ ఇంట్లో కూడా అంతేనా? మీ పేరెంట్స్ మీ పిల్లల్ని చాలా బాగా కేరింగ్ చేస్తారు కదా. చాలామంది అలానే ఉంటారు, పిల్లల్ని చాలా కేరింగ్గా చేస్తారు.
మేము బిర్యానీ కోసం వెయిట్ చేస్తున్నాము. మా ఎదురు చూపులు ఫలించాయి దేవుడా. ఫైనల్లీ మా బిర్యానీ అయితే వచ్చేసింది. ఆ వేడి వేడి బిర్యానీ వాసన అబ్బా స్వర్గంలా ఉంది. బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మా ఇంట్లో అందరు బిర్యానీ లవర్స్. నాకైతే ఇంకా ఇష్టం. ఏడుపు వచ్చినా, బాధ వచ్చినా, నవ్వు వచ్చినా కానీ బిర్యానీ తింటే చాలు, ఎమోషన్స్ అన్నీ కంట్రోల్ అయిపోతాయి. అంత ఇష్టం నాకైతే. మా పిల్లలు కూడా చాలా ఇష్టం. ఫస్ట్ అయితే పిల్లలకైతే వేయమన్నాము, ఎందుకంటే పిల్లలు చేయలేరు, మనమైతే వెయిట్ చేయగలం. పిల్లలకైతే వేసేసారు. బిర్యానీ అయితే చాలా బాగుంది. ఇలా ఫ్యామిలీతో అందరం కలిసి తింటే ఆ కిక్కే వేరు ఉంటుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ మూమెంట్స్ అన్నీ తలుచుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరం కలిసి బయటికి వెళ్తే మాత్రం మా పాప మాత్రం వాళ్ళ చిన్నక్కతో ఉంటుంది, లేదంటే వాళ్ళ తమ్మునితో ఉంటుంది ఎక్కువ. మా బాబు మాత్రం మాతోనే ఉంటాడు, వాళ్ళ డాడీతో ఎక్కువ ఉంటాడు. నా దగ్గర కూడా రాడు బయటికి వెళ్తే. పాప చూడండి ఇక్కడ ఎగ్గేసారు మమ్మీ నాకు అని చెప్తుంది. పిల్లలకు కూడా అందరితో కలిసినట్టు ఆడుకున్నట్టు హ్యాపీగా ఉంటారు కదా, వాళ్ళ అక్క వాళ్ళతో, తమ్ముని వాళ్ళతో, అన్న వాళ్ళతో. ఇక్కడ చూడండి బిర్యానీ అయితే వచ్చేసింది. మేమైతే బిర్యానీతో ఎంజాయ్ చేస్తున్నాము. ఇక్కడ పెద్దవాళ్ళందరూ ఫోన్స్లలో బిజీ ఉన్నారు, పిల్లలందరూ అల్లరి చేయడంలో బిజీ ఉన్నారు. ఫ్యామిలీ ఎలా అనిపించింది కమెంట్ చేసి చెప్పండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియో చూసినందుకు thank you.